Hi, hello, నమస్తే, welcome to Suvarna media. నేను ఈరోజు కొత్త బ్యూటిఫుల్ ప్లేస్కి వచ్చేసానండి. నిజంగా ఈ ప్లేస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదేంటంటే కంటైనర్ restaurant అండి. వీళ్ళు కొత్త థీమ్తో ఆలోచించి వెరైటీగా restaurant ని డిజైన్ చేశారు. ఓన్లీ మనకు ఇలాంటి రెస్టారెంట్లు ఫారెన్ కంట్రీస్లోనే ఉంటాయి. అది న్యూగా ఇక్కడ నెల్లూరులో లాంచ్ చేశారు. ఆ restaurant ఎలా ఉందో, విశేషాలేంటో మనం కూడా లోపలికి వెళ్ళి చూసేద్దాం, వచ్చేయండి. వావ్, మనమైతే restaurant లోపలికి వచ్చేసామండి. నిజంగా ఈ ప్లేస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ చూసుకున్నారంటే దీని లైటింగ్ కానీ కలరింగ్ కానీ ఇక్కడ వీళ్ళు కొత్తగా డిజైన్ చేశారండి. పైన చూసుకున్నారంటే మిస్ట్ బ్రీజింగ్ అంట, మనకు వాటర్ అట్లా స్నో లాగా పడుతూ ఉంది ఇదంతా. ఇక్కడ restaurant కూడా లైవ్ restaurant అండి. అంటే మనకు కిచెన్ కూడా లైవ్ కిచెన్ ఉంటుంది. మనకు మన ముందే రెడీ చేసి ఇస్తారు ఐటమ్స్ అన్ని. వావ్, సెటప్ అయితే అద్దరిపోయిందండి, ఒక రేంజ్లో ఉంది. మీరు కానీ వచ్చారంటే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. చాలా బ్యూటీ. ఆ పైన చూసుకున్నారా, పైన అట్లా వామ్మో, అదైతే ఇంకా బ్యూటిఫుల్. మనం పైకెక్కి కూడా డిన్నర్ చేయొచ్చు. అక్కడ కూడా చైర్స్ వేసి కస్టమర్స్ అంటే మనం వ్యూ చూసుకుంటూ డిన్నర్ చేయడానికి అది చక్కగా ఉంది. కంటైనర్ చూసుకున్నారంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీంట్లో క్యాబిన్స్ కూడా పెట్టున్నారు. ఇది ఓపెన్లో ఉందండి. ఇక్కడ వచ్చి అంబ్రిల్లాస్ పెట్టేసి ఫోర్ చైర్స్ వేసి క్యాబిన్స్ లాగా చేస్తున్నారు. సో ఇక్కడ ఓపెన్ ప్లేస్లో తినాలని నా అనిపించిన వాళ్ళకి ఇక్కడ తినొచ్చు, లేదా క్యాబిన్స్లో కూడా లోపల ఉంటుంది. సో మనము ఇక్కడ పర్సనల్ క్యాబిన్ కూడా ఉందండి. ఎవరైనా లవర్స్ కానీ లేకపోతే వాళ్ళ వైఫ్కు సర్ప్రైజ్ ఇవ్వాలన్నా మనకి ఇక్కడ బర్త్డే పార్టీస్ కానీ అన్నిటికీ అవైలబిలిటీలో డిజైన్ చేస్తున్నారు. నిజంగా మన నెల్లూరులో ఇలాంటిది ఒక restaurant ఉందంటే వావ్, చాలా సూపర్గా ఉందండి.
ఇది ఎక్కడో కాదండి, చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో అపోలో హాస్పిటల్ దాటుకున్న తర్వాత ఈ restaurant ఉంది. ఇది న్యూగా లాంచ్ చేశారు. కొత్త థీమ్తో కొత్తగా ఆలోచించి, అంటే అన్ని రెస్టారెంట్ల కన్నా డిఫరెంట్గా ఉండాలని restaurant ఓనర్ ఆలోచించి కొత్త థీమ్తో డిజైన్ చేశారు. ఇక్కడ రెండు లైవ్ కిచెన్స్ ఉన్నాయి. మన ముందే టేస్ట్ఫుల్ ఫుడ్ అయితే మనకు రెడీ చేసి ఇస్తారు. పార్టీలకి అయితే చాలా బాగుంటుందండి. చిన్న చిన్న అకేషన్స్కి ఇక్కడికి వచ్చేసామంటే ఫ్యామిలీతో పాటు ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. నాకైతే చాలా నచ్చేసిందండి ఈ restaurant. మనం లోపలికి కూడా వెళ్ళి చూద్దాం క్యాబ్ అసలు ఏంటి ఆ కంటైనర్లో ఏమున్నాయో మనం కూడా చూద్దాం రండి. వచ్చేసామండి. చూసుకున్నామంటే sofa sets, multi cushion sofa sets, tables వేస్తున్నారు. ఓకే, సిక్స్ మెంబర్స్ ఫ్యామిలీ రావచ్చు అండి హ్యాపీగా. బాగా ఫేషియస్గానే ఉంది, చాలా సూపర్గా డిజైన్ చేశారు. ఫుల్ టూ ఫ్యామిలీస్ సరిపోతాయి ఈ కంటైనర్లో. పైన కూడా ఉంది, మనం అది కూడా చూస్తాం వెళ్ళి. నేనైతే కంటైనర్ పైకి వచ్చేసానండి. ఇక్కడ ప్రైవేట్ రూమ్ ఒకటి అరేంజ్ చేస్తున్నారు, ఓన్లీ టూ పీపుల్స్కే. మన మీ వైఫ్కి సర్ప్రైజ్ ఇవ్వాలన్నా, లేకపోతే నీ మీ గర్ల్ ఫ్రెండ్కి సర్ప్రైజ్ ఇవ్వాలన్నా, మీరు ప్రైవేట్గా టైం స్పెండ్ చేయాలంటే కూడా ఇది చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి. చక్కగా సూట్ అవుతుంది మీలాంటి వాళ్ళకి. ఇక్కడైతే మా అన్ని ఫెసిలిటీస్ అయితే సూపర్గా అరేంజ్ చేస్తున్నారండి. ఫ్రిడ్జ్ ఉంది, హోమ్ థియేటర్, అలానే ఏసీ, ప్రైవేట్ సపరేట్ టాయిలెట్స్ కూడా ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా వ్యూ కూడా అద్దరిపోతుందండి. ఇక్కడ కూర్చొని వ్యూ చూసుకుంటూ ఉంటే రోడ్ సైడ్ అంతా కనిపిస్తూ ఉంటుంది. ఓన్లీ టూ పీపుల్స్కి మాత్రమే ఇది అవైలబిలిటీ. హ్యాపీగా టైం స్పె స్పెండ్ చేయొచ్చు అండి ఇక్కడికి వచ్చారంటే. వావ్, ఏంటి ఆకాశంలో ఉన్నానని చూస్తున్నారా? చూడండి ఎంత బాగుంది. ఇక్కడ వెహికల్స్ చూసుకుంటూ బయట వ్యూ చూసుకుంటూ ఓపెన్ ప్లేస్లో పైన ఇలా సెటప్ చేశారండి. సూపర్గా ఉంది. మీరు కూడా నిజంగా ఒకసారి వచ్చి ఎక్స్పీరియన్స్ చేస్తే మీరు కూడా చాలా థ్రిల్లింగ్ ఫీల్ అవుతారు. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి ఇది. ఇక్కడ సపరేట్ సపరేట్గా ఉన్నాయి చూడండి. ఫ్యామిలీస్ ఫుల్ స్పెండ్ చేయొచ్చు ఇక్కడ టైం హ్యాపీగా. ఫ్యామిలీస్తో వచ్చి ఈవినింగ్ టైంలో ఇలా ఫుడ్ తింటూ హ్యాపీగా టైం స్పెండ్ చేయొచ్చు. ఇది కంటైనర్ ఐడియా మాత్రం సూపర్ ఉందండి. సో పైన టూ క్యాబిన్స్ ఉన్నాయి, ప్రైవేట్ క్యాబిన్, ఇట్లా ఫ్యామిలీకి ఒక క్యాబిన్ ఫుల్గా. చూసారా ఇదేంటి అనుకుంటున్నారా? ఇది హ్యాంగింగ్ ఛాలెంజ్ అంటండి. హండ్రెడ్ సెకండ్ కానీ దీన్ని పట్టుకొని హ్యాంగ్ చేశారంటే హండ్రెడ్ పర్సెంట్ బిల్ ఫ్రీ అంట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏపీలో ఫస్ట్ టైం ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు ఇట్లా హ్యాంగింగ్ ఛాలెంజ్. చాలా కొత్తగా ఉంది కదండి.
సో వచ్చిన వాళ్ళు ఇది మిస్ కాకండి, హండ్రెడ్ పర్సెంట్ బిల్ ఫ్రీ అంటండి. దీనికోసమన్నా ఒకసారి ట్రై చేయండి. వీళ్ళకి ఆల్రెడీ జిమ్స్ ఉన్నాయంట, అందుకని చెప్పి వీళ్ళు హెల్త్ మీద కూడా ఫిట్నెస్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేసి ఇలాంటి కాన్సెప్ట్ ఒకటి డిజైన్ చేశారు. కస్టమర్స్ అయితే మన దగ్గర ఉన్నారండి. ఎలా ఉందో వాళ్ళకి restaurant ఎలా నచ్చిందో అడుగుదాము. Hi sir,
Hello,
మీ పేరు?
Joel.
Joel.
Yeah, thank you.
Nice name. ఎలా ఉంది Sir? కొంచెం డిఫరెంట్గా ఉంది కదా restaurant.
Yeah, different డిఫరెంట్గా ఉంది. కూలింగ్ సిస్టమ్ కూడా పెట్టారు మనకి.
అవును,
యా, అంబ్రిల్లాస్, కొంచెం కొంచెం న్యూ అంబియన్స్. సో ట్రై చేద్దామని వచ్చాము first time. So very nice.
Container నచ్చిందా?
Yeah, <laughs> different concept actually. Yeah, so good. <laughs> Thank
okay, మన నెల్లూరులో ఇలాంటి restaurant చూడడం అంటే కొంచెం న్యూగానే ఉంది కదా.
yeah, చాలా పికప్ అవుతుంది Nellore actually. Yeah, so good. Thank you.
Okay Okay, taste ఏంది, ఏం ఆర్డర్ ఇచ్చారు?
మేము స్టార్టర్స్ ఒకటి చెప్పాము, అదే కున్పావు చికెన్ అని.
నేమ్స్ కూడా వెరైటీ ఉన్నాయి.
యా, చాలా వెరైటీ ఉన్నాయి. సో మస్ట్ ట్రై అని పెట్టాం.
Okay okay, thank you sir.
Thank you.
Okay, మన కోసం అయితే వీళ్ళు షవర్మా పానీపూరి రెడీ చేస్తున్నారు. మా రెస్టారెంటే కాదు, మా టేస్ట్ కూడా అదిరిపోతుంది. టేస్ట్ చూడమని షవర్మా పానీపూరి అంటండి. నేనైతే ఎప్పుడు టేస్ట్ చేయలేదు, ఫస్ట్ టైం మన కోసం రెడీ చేస్తున్నారు, టేస్ట్ చేయబోతున్నాను. నాకు కూడా యాంగ్జైటీగా ఉంది ఎలా ఉంటుందా టేస్టా అని. సో వాళ్ళు చికెన్ని బాగా మెష్ చేసి ఆనియన్స్ వేసి దాని మీద సాస్లు వేసి సో రెడీ చేయబోతున్నారు. మీరు ఎవరన్నా ఇలా షవర్మా పానీపూరి తినుంటే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అండి ఫుడ్ కూడా చాలా బాగుంటుందని కస్టమర్స్ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. నెక్స్ట్ పానీపూరీలు తీసుకున్నారు. దాంట్లో హోల్ చేసి ఇది స్టఫ్ అన్ స్టఫ్ చేస్తారా అదండి, స్టఫ్ చేస్తున్నారు పానీపూరిలో. అది ఇప్పుడు చేసిన మసాలా చికెన్ ఆనియన్స్ అన్నా కలిపిన మిక్చర్ని పానీపూరిలో స్టఫ్ చేస్తున్నారు. నాకైతే టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది. చికెన్తో ఏ ఐటమ్ చేసినా టేస్టీగానే ఉంటుంది. సో ఇంకా పానీపూరి అంటే మనం అందరికి చెప్పాలా, పానీపూరి విత్ చికెన్ కాంబినేషన్ అద్దరిపో అద్దరిపోతుంది అనిపిస్తుంది నాకు కూడా. సో ట్రై చేద్దాం. రెగ్యులర్గా తినే పానీపూరి కన్నా ఇలా డిఫరెంట్గా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా వచ్చి. రెడీ అయిపోయిందండి. అన్నీ స్టఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నారు. దాని మీద సాస్ వేస్తున్నారు. చూడ్డానికైతే కలర్ఫుల్గా ఉంది. రెడీ అయిపోయింది. ఆ చికెన్ని గ్రిల్ చేస్తున్నారు.
ఇప్పుడు మనకు రెడీ చేసిన పానీపూరిలో చీజ్ వేస్తున్నారు. డిఫరెంట్ కాంబినేషన్ అండి.
एक ग्रिल चिकन हाफ दे दो, एक ग्रिल चिकन शोरमा.
మన ముందైతే వీళ్ళ వన్ ఆఫ్ the special అయిన షవర్మా పానీపూరి రెడీగా ఉందండి. మనం టేస్ట్ చూద్దాము, ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, చాలా బాగుంది. మనం రెగ్యులర్గా తినే పానీపూరి కన్నా ఈ షవర్మా పానీపూరి చాలా టేస్టీగా ఉంది. వీళ్ళది ఇంకో స్పెషల్ ఏంటంటే ఇక్కడ క్యూఆర్ స్కానర్ ఇచ్చేస్తున్నారండి. ప్రతి టేబుల్కి క్యూఆర్ స్కానర్ ఉంటుంది. ఇక్కడ మెనూ ఏమి ఉండదండి, మనం క్యూఆర్ స్కాన్ చేసుకుని మెనూ చూసుకోవడమే. టెక్నికల్గా వీళ్ళు చాలా పెట్టున్నారు. నిజంగా వీళ్ళ ఐడియాలజీకి హ్యాట్స్ ఆఫ్. టేస్ట్ కూడా వీళ్ళ రెస్టారెంటే కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. restaurant లాగే బ్యూటిఫుల్గా ఉంది. మీరు కూడా ఖచ్చితంగా ఈ షవర్మా పానీపూరిని ఒకసారి వచ్చి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. నెక్స్ట్ ఇంకో ఐటమ్ అయితే టేస్ట్ చూడమని మన ముందు పెట్టారండి. ఇది ఇది స్నాక్ పేరు హలాల్ స్నాక్ ప్యాక్ అంట. సో ఇది ఆస్ట్రేలియన్ డిష్ అంటండి. ఈ ఈ restaurant కాన్సెప్టే ఫారెన్ థీమ్తో తీసుకున్నారు. సో ఇక్కడ ఫుడ్ అంతా కూడా వెస్ట్రన్ స్టైల్లోనే ఉంటుంది. ఇక్కడ మా నార్మల్గా మనకు ఆంధ్రాలో దొరికే ఫుడ్ కాకుండా వెస్ట్రన్ స్టైల్లో ఇక్కడంతా ఫుడ్ ప్రిపేర్ చేసి ఇస్తున్నారు. నిజంగా ఇది హలాల్ స్నాక్ ప్యాక్ అంట. నేను ఎప్పుడైతే టేస్ట్ చూడలేదు, వినడం కూడా కొత్తగా ఉంది. సో మనం కూడా ఒకసారి ట్రై చేసేద్దామండి. చికెను ఇది ఫ్రెంచ్ ఫ్రైస్ మీద షవర్మా చికెన్ వేసి దాని మీద క్యాబేజ్ వేసి గార్నిష్ చేసి ఇచ్చారండి. సో చికెను విత్ చాలా బాగుందండి, టేస్ట్ అదిరిపోయింది. సో కొత్తగా ఉందండి వీళ్ళ ఫుడ్ అంతా తింటుంటే కూడా టేస్ట్ బాగుంది, కొత్తగా ఉంది. Too good. Okay, చూసారు కదండి అలెక్సా డైనింగ్లో టేస్ట్, ఆ restaurant. సో రెస్టారెంటే కాదండి, ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంది. సో వచ్చిన కస్టమర్స్ నిజంగా ఫుల్ సాటిస్ఫాక్షన్తో వెళ్తారు. ఫ్యామిలీస్కి సపరేట్గా, స్టూడెంట్స్కి సపరేట్గా, కపుల్స్కి సపరేట్గా బాగా ఆలోచించి పెట్టారు restaurant ఓనరు. సో వీళ్ళ థీమ్ ఇట్లా చూసారు కదండి, ఛాలెంజ్ థీమ్ కూడా చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చిందండి. నిజంగా మన సింహపురి వాసులకు ఇది నిజంగా గిఫ్ట్ అనుకోవాలి. ఆ ఫారెన్లో ఫారెన్లోనే మనం ఇలాంటి రెస్టారెంట్స్ మనం చూడగలము. సో నెల్లూరులో మన కోసం ఇలా డిజైన్ చేసి ఖర్చు చేసి ఇంత ఖర్చు చేసి పెట్టారంటే నిజంగా గ్రేట్ అండి. మీరు కూడా తప్పకుండా వచ్చి విజిట్ చేసి ఈ టేస్ట్, ఈ restaurant ఎలా ఉందో చూడండి, ఖచ్చితంగా మిస్ అవ్వద్దు.
ఆ restaurant పేరు అలెక్సా డైనింగ్. ఇది చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో ఉంది. ఖచ్చితంగా విజిట్ చేస్తారనుకుంటున్నాను. నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఆ, మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చితే కామెంట్స్ కూడా చేయండి. చూస్తూనే ఉండండి మీ suvarna media. కెమెరామెన్ కోటేశ్వరరావుతో మీ సుమబిందు.